Hi, hello, welcome to Mansara. ఈరోజు నేను మీకు గోంగూర పచ్చడి, రోటి పచ్చడి చేసే విధానం చెప్పాలనుకుంటున్నాను. అదేనండి మన పుంటికూర పచ్చడి. ఎందుకో ఈరోజు మీ అందరికీ రోటి పచ్చడి చేసి ఆ టేస్ట్ ఎలా ఉంటుందో ఒకసారి చెప్పాలని డిసైడ్ అయిపోయాను. అందుకే నేను స్టార్ట్ చేస్తున్నాను. మనం రోటి పచ్చడికి కావలసిన పదార్థాలు తెలుసుకుందాం. కొంచెం స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ ధనియాలు, కొంచెం నూనె, మంచి కలర్గా ఉన్న రెడ్ ఎండుమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మంచి కలర్లో ఉంటే పచ్చడి కూడా కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే దానికి కావాల్సినంత గోంగూర. వీటన్నిటితోటి స్టార్ట్ చేద్దాం. పెనం పెట్టేసుకొని దాంట్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసి మనం వేపుదాం. అయితే నేను విత్తనాలు పక్కన పెట్టేస్తానండి, ఎందుకంటే ముందే వేసేస్తే మాడిపోతాయి కాబట్టి. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని వాటిని ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అవుతుందన్నప్పుడు మినపప్పు కూడా వేసి యాడ్ చేయాలి. ఇది కొంచెం మినపప్పు అంటే కొంచెం వేగితే బాగుంటుంది, ఎందుకంటే పంట కింద పడితే దాని టేస్ట్ కొంచెం మంచిగా అనిపిస్తుంది, అందుకే వేశాను. తర్వాత మనం జీలకర్ర, ధనియాలు కూడా అందులోనే వేసుకొని, అండ్ ఆల్రెడీ విత్తనాలు ఉన్నాయి కూడా, అవి కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. తర్వాత దాన్ని ఒక మనం ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం మనం నూనె యాడ్ చేసుకొని ఆల్రెడీ కడిగి పెట్టుకున్న గోంగూరను అందులో వేయాలి. గోంగూర మొత్తం వేసి కావాలంటే కొంచెం వాటర్ చిలకరించండి దాని మీద, లేదంటే అదే ఆయిల్లో కూడా దాన్ని ఫ్రై చేయొచ్చు. ఫ్రై చేసి బాగా దగ్గర పడ్డాక మంచి దగ్గర ఆపేసేయండి. దాని తర్వాత మనం మన రోల్ దగ్గరకు వచ్చేసాము. రోట్లో మనం వేపు పెట్టుకున్న ఎండుమిర్చి అంతా వేసేసాము. వేయించిన మిరపకాయలన్నీ కూడా రోట్లో వేసుకున్నాము. కావాల్సినంత సాల్ట్ వేద్దాం. వేసాక ఇక దంచుడు ఏ దంచుడు, ఎప్పుడు మిక్సీలో ఇలా అనేసి 2-3 తిప్పే మనం. ఇప్పుడు మాత్రం దాన్ని మెత్తగా దంచాలని డిసైడ్ అయిపోయాను. సో దంచుతూనే ఉన్నాను, దంచుతూనే ఉన్నాను, దంచుతూనే ఉన్నాను. తర్వాత అది కొంచెం బాగా దగ్గర పడ్డాక ఇంకా ఇంకా మెదగలేదనుకుంటే ఇంకొంచెం సేపు తిప్పుదాం దాన్ని. ఇంకొంచెం తిప్పితే ఫాస్ట్గా మెదుగుతుంది అనమాట. కొంచెం రౌండ్ ఆఫ్ అందులో కల్లుప్పు వేసుకోవాలి, అది వేసుకుంటే ఈజీ. తర్వాత మనం ఉడకపెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని తర్వాత దాన్ని మళ్ళీ దంచుదాం. బాగా దంచినప్పుడు ఏంటంటే కొంచెం ఈజీగా ఉంటుంది. గోంగూర వేస్తే కొంచెం ఫాస్ట్గా కూడా నలుగుతుంది అనమాట. అది నలుగుతుంది కాబట్టి నలిపేద్దాం. తర్వాత దానికోసం ఏం చేయాలంటే ముందే కొన్ని వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవన్నీ పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. అవి కొంచెం వేసుకుంటే టేస్ట్కి తగ్గట్టుగా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా మంచిగా వస్తుంది. కానీ వెల్లుల్లి లేకుండా మనం చేయలేము గోంగూర పచ్చడిని, కాబట్టి అది వేసి దంచుకుందాం. అలాగే తర్వాత నేను ఆనియన్స్ కూడా స్ట్రైట్ అవే వేసి దంచుకోవచ్చు, కాకపోతే నేను దాన్ని కొంచెం పెద్ద ముక్కలుగా చిన్న ముక్కలుగా రెండుగా డివైడ్ చేశాను. పెద్ద ముక్కలు ముందేసుకొని అదిగో చూసారా, అది వేసి దంచేస్తాను.
దంచేసుకొని కావాలంటే కొంచెం ఈ టైంలో కొంచెం సాల్ట్ కూడా చూసుకోవచ్చు మనం. సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసేసుకుంటే ఈ స్టేజ్లో కూడా బాగానే ఉంటుంది. ఇలా దంచేసేయాలి బాగా. బాగానే ఒక 2-3 మినిట్స్ పడుతుంది దంచడానికి. అంటే మొత్తం పచ్చడి దంచడానికి చెప్తున్నాను, ఎందుకంటే మనకి అది దంచడం అనేది అలవాటు లేదు కదా, కొంచెం టైం తీసుకుంటుంది. అదిగో మధ్యలో స్పూన్తో మనం తిప్పుకుంటూ ఆ వెల్లుల్లి కానీ, ఆ సాల్ట్ కానీ, ఆ మిర్చి అండ్ గోంగూర మొత్తం అయ్యే వరకు కూడా మనం అలా దంచుతూ ఉండాలి. నేను ఇందాక చెప్పాను కదా, కొన్ని ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా నేను పెట్టుకున్నాను. ఎందుకు అంటే మనం తినేటప్పుడు ప్రతి ముద్దకి ఒక ఆనియన్ వస్తుంటే అది మస్తు ఉంటుంది. ఎందుకంటే దాని టేస్టే కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. మనకు ఆనియన్ అనేది మనం రెగ్యులర్గా మనం వాడుతూ ఉంటాం కదా. అంటారు కదా, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు, లైక్ అలాంటి సామెతలు చాలా ఉన్నాయి. నిజమే, మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్పారేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. అయితే తర్వాత ఏం చేశాను, ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న ఈ చిన్న ఆనియన్ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేస్తున్నా. వేసేస్తే ఏంటంటే మరీ మెత్తగా అయిపోకుండా ఉండాలని అనమాట. అలా చేసి జస్ట్ అలా వేసాము, అలా ఈ స్టేజ్లో రెండు చేయొచ్చు. ఒకటి మనం పోపు పెట్టుకోవచ్చు, లేదంటే స్ట్రైట్గా వాడేసేయచ్చు. నేనైతే పోపు పెట్టను, ఎందుకంటే పోపు పెడితే మళ్ళీ ఆయిల్ అయిపోతుంది, మళ్ళీ నెయ్యి రెండు వేసుకొని తినాలి కాబట్టి నేను స్ట్రైట్గా దీన్ని ఇలాగే పోపు పెట్టకుండా వేసుకొని ఇలాగే తినేస్తాను, నెయ్యి వేసుకొని తింటాను, చాలా బాగుంటుంది. సో ఇలా చేసిన నేను తర్వాత మనం అయిపోయింది, పచ్చడి అయిపోయిందండి ఆల్రెడీ. సో దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. తీసుకున్న తర్వాత నాకెందుకో మా పెద్దవాళ్ళు చేసిన గుర్తొచ్చేసాయి, ఈరోజు ఏదో ఒకటి చేసేయాలని, మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు కదా అనేసి దాంట్లో కొంచెం తీసేసాక ఇంకొంచెం ఉంచేసి లాస్ట్లో ఉంచేసి ఏం చేశానంటే రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ యాడ్ చేశాను, వండిన రైస్ యాడ్ చేశాను. ఏమో వీళ్ళకి తెలుసో లేదో చూద్దామని ట్రై చేశాను, కానీ వాళ్ళైతే భలే ఉంది భలే ఉంది అన్నారు. నాకు కూడా భలే అనిపించింది. సో ఆ రైస్ యాడ్ చేసి అది కలిపాను అనమాట. కలిపేసి ఏంటి ఇది చేస్తున్నావు, ఎందుకు దాంట్లో ఎందుకు రైస్ వేస్తున్నావు అని చెప్పి వాళ్ళు ఊరికే అంటారే, ఉండండి ఉండండి మీకు విషయం చెప్తాను అన్నాను. లాస్ట్లో కలిపాక వాళ్ళకి అదిగో చూసి ఒక్కొక్క ముద్ద పెట్టాను అనమాట, చెప్పండి ఇప్పుడు ఎలా ఉందని. సో వాళ్ళు అన్నారు చాలా బాగుంది చాలా బాగుంది అన్నారు. నాకు కూడా ఎందుకో ఈరోజు చాలా మంచిగా అనిపించింది వాళ్ళకి అలా చేసి పెట్టడం. పచ్చడే చేసి పెట్టాను, కాకపోతే వాళ్ళు మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో మీకు ఎలా నచ్చింది ఇది చెప్పండి. మీకు మా నచ్చితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వంటలు చాలా కావాలంటే మాతో టచ్లో ఉండండి. ఇంకా మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నచ్చిందా?